వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత, రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి ఎంపీ పదవికి, YCP ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడంతో పాటు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు స్పష్టం చేసిన నేపథ్యంలో mangalagiri నియోజకవర్గ YSRCP సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి తన అభిప్రాయాన్ని మీడియాతో పంచుకున్నారు. ఈ సందర్భంగా mangalagiri నగరంలోని YSRCP కార్యాలయంలో దొంతిరెడ్డి వేమారెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఆయన ఓపెన్గా చెప్పారు, అది వ్యక్తిగతం. ఏ వ్యక్తికైనా వ్యక్తిగత జీవితం అంటూ కొంత ఉంటుంది. ఆ స్పేస్లోకి ఆయన వెళ్దాం అనుకున్నారు, అందువల్ల నేను రాజీనామా చేశానని చెప్తున్నారు. నాకు తెలిసి ఆయన ఏ పార్టీలోకి వెళ్ళరు.
ఇవాళ మోడీ అపార్ట్మెంట్ కూడా తీసుకున్నాడు అట.
తీసుకొని ఉండొచ్చు తీసుకొని ఉండొచ్చు తీసుకుంటా ఉన్నారో లేదో నాకైతే తెలియదు.
ఆ, ఓకే.
బట్ థింగ్ ఏంటంటే ఆయన వేరే పార్టీలోకి వెళ్ళను అని చెప్పిన తర్వాత అంత ఈజీగా వెళ్తారని నేను అనుకోను. నా వ్యక్తిగత అభిప్రాయం అది. ఎందుకంటే ఆయనకి నాకు ఆయన గురించి తెలిసిన కొంతవరకు తెలిసిన నా అభిప్రాయం అది. సోషల్ మీడియాలో మామూలే కదా, సోషల్ మీడియాలన్నీ వచ్చాయన్నీ మనం కరెక్ట్ అనుకోలేం కమ్మా. అది మాత్రం ఇంతవరకు ఏం రాలేదు. ఈయన ఓపెన్గా వచ్చారు, టీవీలో కూడా చెప్పారు. విజయసాయిరెడ్డి గారు మాత్రం is resign. ఇవాళ రాజ్యసభ కూడా చైర్మన్ గారి దగ్గర కూడా వెళ్ళి ఇప్పుడే వార్తల్లో కూడా చూసాం. Resign that is personal personal. పార్టీకి నష్టం అంటే no doubt is a good worker for the party. చాలా బాగా కష్టపడ్డారు ఆయన. నష్టం ఏముంటుంది, ఇప్పుడు ప్రస్తుతానికి కొద్దిగా ఏదో గ్యాప్ ఉండొచ్చు, వారం పది రోజుల్లో ఫిల్అప్ అవుతారు అన్నీ. ఏ ఏ సిస్టాలైనా ఏ వ్యవస్థ అయినా సరే ఎవరి కోసం ఆగవు కదా, అవి నడుస్తూనే ఉంటాయి. ఎవరున్నా లేకపోయినా అవి నడుస్తూనే ఉంటాయి. సరే, ఒక మంచి వ్యక్తి పార్టీ నుంచి కొంచెం దూరంగా ఆయన మా వ్యక్తిగత కారణాల వల్ల దూరం అయ్యారు అంతవరకు. ఏ లేడీ మీద ఎలాంటి ఇష్యూల్లోనూ ఆయనకి సంబంధం లేదని ఎప్పుడు చెప్పారో వాళ్ళు కూడా ఎగిరారు, అంత అయిపోయింది. ఆ ఇష్యూలో ఇలాంటి ఏం కాదు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇలాంటి ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు ఆయన వ్యక్తిగతం గురించి. These are all false.
Jaganmohan Reddy గారి కుటుంబంలో one of the family member Vijayasai గారు ఉంటారు సార్. ప్రతిదీ విషయం పిన్ టు పిన్ తెలిసిన వ్యక్తి రెండో వ్యక్తిగా ఉన్నారు.
Yes,
బీజేపీలోకి వాళ్ళ మోదీ గారు అపాయింట్మెంట్ అడగడానికి కానీ, బీజేపీలో వెళ్తే జగ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో కొద్దిగా వేరే ఎదకాడడం దాని
నాకు తెలిసి ఆయన అలాంటి వ్యక్తి కాదు,
ఉం.
అలాంటి వ్యక్తి కాదు, ముమ్మాటికి నేను చెప్తున్నా.
ఉం.
ఒకవేళ మనం ఊహించని జరిగితే అప్పుడు పరిస్థితులను బట్టి ఎట్లా ఉంటుందో అట్లా నడుస్తున్నారు.
అదే.
అది ఊహించి మనం మాట్లాడలేం కదా.
అదే.
But is not such type of person. ఎవరు ఏ విశ్లేషకులు ఏం చెప్పినా కూడా విజయసాయిరెడ్డి గారి వ్యక్తిత్వం అంటూ తనకంటూ తన వ్యక్తిత్వం తనకుంది. ఇప్పటికీ నాలాంటి వాళ్ళు ఆయన వ్యక్తిత్వం మీద నమ్మకం ఉంది, ఆయన చెప్పిన మాటకి కట్టుబడి ఉంటాడనే నమ్మకం మాకుంది. ఒకటి బ్రదర్, ఇవాళ పార్టీలోని వ్యక్తులు ఎంతమంది పోతున్నారు, ఎంతమంది వస్తున్నారు అనే దానికంటే కూడా మా పార్టీకి ఉన్న ఓటు బ్యాంకు మాది మాత్రం చెక్కు చెదరల. మాకున్న నలభై పర్సెంట్ ఓటు బ్యాంకు మాకుంది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం చెప్పిన మాటలు ఏ అయితే వాగ్దానాలు చేశారో అవి అమలు చేయకుండా పేదవాళ్ళు ఏ విధంగా సఫర్ అవుతున్నారో అన్నీ చూస్తున్నారు ఇవాళ ప్రజానీకం. వాటి ద్వారా కానీ గొప్ప విషయం, పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన ప్రారంభించడానికి సిద్ధంగా పెట్టుకుంటే ఏడు కాలేజీలను ఆల్రెడీ స్టార్ట్ చేస్తే మిగతా కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయటానికి చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారంటే ఎంత దుర్మార్గమైన స్థితిలో మన ఇవాళ మన ప్రజలు ఉన్నారని ఒక్కసారి ఆలోచించాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో పేద బిక్కికుండే సౌకర్యాలన్నీ కూడా అతి దగ్గరకు తేవాలనే కదా అన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టబోయింది మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నంత కాలం మా ఓటు బ్యాంక్ పెరుగుతూనే ఉంటుంది, మాకు పర్సంటేజ్ పెరుగుతూనే ఉంటుంది, మేము వర్క్ చేస్తూనే ఉంటాం మా జనానికి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్
వాళ్ళ ఇంటర్నల్ అండి, ఆ విషయాలు మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, మాకు సంబంధం లేని విషయం. ఎందుకంటే వాళ్ళు చీఫ్ వైస్ చీఫ్ మినిస్టర్ ఇస్తారా, డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్ ఇస్తారా ఇవ్వరా, లేకుంటే ఆయనకి తీస్తారా ఈయన ఉంచుతారా, అది మాకు సంబంధం లేదు, అది వాళ్ళ విషయం, అది కూటమి నిర్ణయం తీసుకుంటుంది.
అంటే భవిష్యత్తులో ఒకవేళ YCP.
అలాంటి ఇప్పుడేం చెప్పలేం కదా నాన్న, అలాంటివి మన ఊహకే అందని విషయాలు ఇప్పుడేం మనం చెప్పలేం కదా. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగడుతూ మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఏ అయితే విషయాలు చెప్పే ఇవి ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెట్టి నెలకొక డ్రామా ఆడుతూ ఈ మీడియానందరినీ తమ గుప్పిట్లో పెట్టుకొని ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధమవుతున్నారో, మేము ప్రజాక్షేత్రంలోకి ఒక నెల రోజుల్లో మేము వెళ్ళబోతున్నాం, మా పార్టీ వెళ్ళబోతుంది. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ఈ ద్వంద్వ వైఖరిని, ఈ మసిపూసి మారేడికాయ చేసి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తూ మీరు చేసిన వాగ్దానాలను చేయకుండా జనానికి ఇబ్బందికరంగా కలిగేటట్టుగా ఈ ప్రైవేట్ వ్యక్తులకి మీరు దారదత్తం చేసే గవర్నమెంట్ ఆస్తుల మీద మేము అన్నీ ఇవన్నీ కూడా ముందు రోజుల్లో మేము జనానికి తెలియపరిచి జనాన్నందరినీ సమీకరించి మేమందరం కూడా పార్టీ బలోపేతం చేయడానికి మా వంతుగా మేము కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మండల స్థాయిలో పార్టీ పార్టీని ఏర్పాటు చేశాం.
అది కొద్ది రోజుల్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత గ్రామ స్థాయిల్లో కూడా పార్టీ బలోపేతం చేయడానికి గ్రామ స్థాయిల్లో కూడా పార్టీ కమిటీలను వేయబోతున్నాం. ఇవన్నీ కూడా తొందరలోనే చేపడుతున్నాం. ఈ స్థానిక సంస్థలు వచ్చినా కూడా మా వంతుగా మేము ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం. తృప్తి పరులను మేము ఆల్రెడీ ట్యాకిల్ చేయడం జరిగింది. వాళ్ళందరితో మాట్లాడాం. వాళ్ళందరూ కూడా సుముఖంగానే ఉన్నారు. ఎవరు కూడా వేరే పార్టీ వైపు చూసే ప్రయత్నాలు ఎవరు చేయట్లేదు. మా ఓటు బ్యాంక్ మాకుంది. డెఫినెట్గా ఇంకా పెంచుకునే ప్రయత్నంలోనే మేము చేస్తాం.